రామ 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 యన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ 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 యన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. అభినందనలందుకున్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము. అభినందనలందుకున్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము. రామ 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 యన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ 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 యన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రేగి పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రేగి పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రామ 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 యన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము, వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము. పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము, వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము. రామ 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 యన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ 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 యన్న రామచిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
జై శ్రీరామ్. Thank you for watching అండి. Please subscribe my channel.